అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజానేన భగవాన్ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి. అక్షంతలు దేవుని పాదాల కాడ పెట్టాలి. చేతులు జోడించి శిరస్సు మీద పెట్టుకోవాలి. చేతులు కలిపి ఉండాలి, శిరస్సు మీద ఉండాలి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. చేతులు దించండి. పీటను పట్టుకొని మెల్లగా జాగ్రత్తగా ఒక్కసారి అటు ఒక్కసారి ఇటు, మళ్ళీ సెంటిమీటర్ పెట్టద్దు. మూడు సార్లు, ఐదు సార్లు, పదకొండు సార్లు, అటు కొంచెం ఇటు కొంచెం. జై బోలో సత్యనారాయణ భగవానికి జై, బోలో సత్యనారాయణ మహారాజుకి. పునరాగమనాయ. ఇందాక మీరు దేవునికి స్నానం చేయిస్తారు, దేవుని విగ్రహానికి దేవునికి అభిషేకం అదే, స్నానం అదే. అదే తీర్థాన్ని వ్రతము చేసుకున్న దంపతులు తీర్థం తీర్థం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి. మీ పిల్లలకు మీ బంధువులకు చుట్టాలు పెట్టుకోవాలి. అక్కడనే కూర్చోవాలి, అక్కడనే కూర్చోవాలి. ఆ తర్వాత మీ దగ్గరికి అయ్యగారులు వస్తారు. అయ్యగారు రాగానే ఆడవాళ్ళు ఓడి పట్టుకోవాలి, మగవాళ్ళు తువ్వాలు పట్టుకోవాలి. అర్థమవుతుందా? ఆడవాళ్ళకు కనుగులు గౌరవం ఇస్తారు, మగవాళ్ళకు ఇంత పండు అక్షంతలు ఇస్తారు, దండం పెడతారు, అయిపోతుంది. ఇంత నూరు నూరు మున్నూరు కార్తీక మాసం దానం చేస్తే పుణ్యం పురుషార్థం, అది మీ ఇష్టం.
కొద్దిగా పెరుగు ఐటమ్ అది.
తీర్థం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి, పిల్లలకు పెట్టుకోవాలి, బంధువులకు పెట్టుకోవాలి, అక్కడనే కూర్చోవాలి. అయ్యగారు వచ్చేదాకా లేవద్దు. అయ్యగారు రాగానే ఆడోళ్ళు ఓడి పట్టాలి, మొగోళ్ళు తువాల పట్టుకోవాలి. మేము చెప్పుకుంటే వాళ్ళకి, మేము చెప్పే వాళ్ళకి వచ్చినాక రెడీ ఉండాలి.
ప్రసాదం తీసుకొని చేతులు తుడుచుకోవాలమ్మా.